హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya Videos. ఈరోజు దేవుని ఫోటోలకి అందంగా సువాసన వస్తూ బొట్లు ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాండి. దానికోసం ఒక పేస్ట్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఆ పేస్ట్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాండి. ఒక ప్లేట్లో గంధం తీసుకోవాలండి. మీ ఇష్టం, మీ దగ్గర ఏ గంధం ఉంటే ఆ గంధం తీసుకోవచ్చండి. అందులో ఒక పించ్ జావాది పౌడర్ వేసుకోవాలండి. ఇది పూజ స్టోర్స్లో ఎక్కడైనా దొరుకుతుంది. మంచి సువాసన వస్తూ చాలా బాగుంటుందండి. అలాగే ఇందులో ఒక పించ్ పచ్చకర్పూరం కూడా వేసుకోవాలండి. పచ్చకర్పూరం కూడా మంచి సువాసన వస్తూ చాలా బాగా అనిపిస్తుంది. ఇందులో కొంచెం గంగా జలం వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలండి. మీ దగ్గర గంగా జలం కానీ లేకుంటే పరిశుభ్రమైన నీళ్ళు వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ను దేవుని ఫోటోలకు అందంగా అలంకరించుకోవాలండి. పచ్చకర్పూరం వేయడం వల్ల కొంచెం కరగటానికి టైం పట్టుద్దండి. చేతికి కాస్త రఫ్గా తగులుతుంటుంది. మనం కొంచెంసేపు ఎక్కువ కలిపితే బాగా కలిసిపోయిద్దండి ఈ గంధం పేస్ట్లో. ఈ విధంగా చేసుకున్న పేస్ట్ శుభ్రంగా తుడుచుకున్న దేవుని ఫోటోలకి ఇప్పుడు బొట్టులాగా పెట్టుకోవాలండి. అది వేలుతోటి, ఉంగరపు వేలుతోటి బొట్లు పెట్టాలండి. ఎప్పుడైనా సరే చూపుడు వేలుతోటి బొట్లు పెట్టకూడదు దేవుని ఫోటోలకి. దేవునికి అనే కాదండి, మనం బొట్టు పెట్టుకున్నా కూడా చూపుడు వేలుతోటి బొట్టు పెట్టుకోకూడదు. ఈ విధంగా గంధం పెట్టుకున్నాక కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. చాలా అందంగా అనిపిస్తుంది. ఇలా మన దగ్గర ఎన్ని ఫోటోలు ఉంటే అన్ని ఫోటోలకి ఈ విధంగా పెట్టుకోవాలండి. రౌండ్గా ఇలా పెట్టుకుంటే చూడడానికి చాలా అందంగా అనిపిస్తుందండి. ఫస్ట్లో పెట్టే వాళ్ళకి రాకపోయినా మనం రోజు పెడుతుంటే బాగా అలవాటు అయిపోతుందండి. ఈ బొట్లు పెట్టేటప్పుడు కూడా చాలా సువాసన వస్తూ మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. అందంగా ఈ విధంగా అలంకరించుకోవాలి. బొట్లు పెట్టేటప్పుడు దేవుని ఫోటోలు డైరెక్ట్ ఎప్పుడు కింద పెట్టకూడదండి. ఒక ప్లేట్లో పెట్టుకొని ఆ తర్వాత బొట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక కాస్త ఇలా నిలబెట్టినామనుకో ఎక్స్ట్రా ఉన్న కుంకుమ కాస్త కింద ఏమన్నా రాలుతుందండి. చూడండి ఎంత అందంగా అనిపిస్తుందో. ఈ విధంగా నేను దేవుని ఫోటోలకు పెట్టుకున్నాక ఇలా కుందులకు కూడా పెట్టేసుకుంటున్నా అండి. అన్నిటికీ ఇలా పెట్టుకున్నాం అనుకో తొందరగా తర్వాత దీపం వెలిగించుకోవచ్చు. చాలా బాగా అనిపిస్తుంది అండి. చూడడానికి కూడా చాలా అందంగా అనిపిస్తుంది. మనం ఎంత బాగా అలంకరించుకుంటే పూజ చేసేటప్పుడు చూడటానికి కూడా చాలా బాగా అనిపిస్తుందండి. ఈ విధంగా కుందులన్నిటికీ పెట్టుకోవాలి. అలాగే మిగిలిన పూజ సామాన్లకు అన్నిటికి కూడా పెట్టుకోవాలండి. గంటకు, అగరబత్తుల స్టాండ్కి, హారతి పళ్ళానికి ఈ విధంగా అన్నిటికీ పెట్టేసుకున్నా అండి. ఇలా పెట్టేసుకుంటే చూడటానికి చాలా చక్కగా అనిపిస్తుంది. ఇలా అన్ని పెట్టేసుకున్నాక ఇప్పుడు దీపం వెలిగించుకోవచ్చండి. నేను ఆల్రెడీ పూజ మందిరాన్ని శుభ్రంగా తుడుచుకొని ముగ్గులు వేసుకున్నానండి. ముగ్గులు వేసుకోకుండా పూజ మందిరంలో దేవుని ఫోటోలు పెట్టకూడదండి. ఎక్కువగా అష్టదళ పద్మము, లక్ష్మీ పాదాలు, శంకు చక్రాలు, తిరునామాలు, పాదాలు, కుబేర ముగ్గు ఇవి ఎక్కువగా వేసుకుంటుంటానండి. ఇవి వేసుకున్నాక పైన ఇంకా పేపర్ పెట్టేసుకొని ఆమె దేవుని ఫోటోలు ఉంచుకొని ఇంకా దీపం వెలిగించుకోవడం అండి. దీపం వెలిగించేటప్పుడు కూడా దీపపు కుందులు కింద పెట్టకూడదండి, ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా విడివిడిగా అయినా దీపపు కుందుల వరకు ఒక ప్లేట్ ఏం పెట్టుకోవచ్చు, లేదంటే అన్నీ కలిపైనా ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. గంట కూడా నేల మీద పెట్టకూడదు అంటారండి, దానికి కూడా ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ఇలా ఎక్కువ ప్లేట్లు పెట్టుకోవడం కంటే కూడా అన్నిటికీ సరిపడమైన ఒక ప్లేట్ పెట్టుకుంటే మనకు కడుక్కోవటానికి కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది అండి. నూనె వేసినాక ఒత్తులు వేయాలి. ఒత్తులు కూడా 3 ఒత్తులు వేయాలండి. ఒకవేళ 3 ఒత్తులు వేయడం ఇష్టం లేకపోతే 2 ఒత్తులైనా వేసి వెలిగించవచ్చు. ఒక్కొక్క ఒత్తు మటుకు వేయకూడదండి. నేను ఒక దాంట్లో 3, ఒక దాంట్లో 2 కలిపి 5 ఒత్తుల్లాగా వేస్తున్నాండి. దీపం వెలిగించేటప్పుడు కూడా డైరెక్ట్ అగ్గిపుల్లతో వెలిగించకూడదండి. ఏకహారతితో కానీ అగరబత్తులతో కానీ వెలిగించాలి. నేను ఈ విధంగా ఈ దీపపు కుందిని ఏకహారతిలాగా పెట్టేసుకుంటానండి. దీపం వెలిగించడానికి ఈ దీపపు కుందిని ఉంచుకుంటాను. ఇలా దీపం వెలిగించినాక ఒత్తులు ఎగేయటానికి ఇలా చేతితోటి వేస్తారండి. ఎప్పుడు కూడా చేతితోటి దీపపు ఒత్తులు ఎగేయకూడదండి. ఒక పువ్వు కాడతో కానీ లేదంటే అగ్గి పుల్లతో ఎగేయాలండి. ఇలా వేసినాక ఈ నూనెలో కూడా కొంచెం జావాది పౌడరు, పచ్చకర్పూరం కానీ వేసుకుంటే చాలా పరిమళంగా సువాసన వస్తూ చాలా బాగా అనిపిస్తుంది అండి. చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఈ వేయటం వల్ల కొంచెం కొంచెం చాలండి. పేపర్ కింద ముగ్గులు వేసేటప్పుడు కూడా కొంచెం పచ్చకర్పూరం కానీ వేసుకుంటే చిన్న చిన్న నుసి పురుగులు, బూజు పురుగులు ఇలాంటివి ఏవి రాకుండా సువాసన వస్తూ చాలా బాగుంటుందండి. నేను ప్లాస్టిక్ కవర్ వేసుకున్నాను. ఇదైతే ప్రతిసారి వాష్ చేసి వేసుకోవచ్చు. పేపర్లు అయితే ఎక్కువ పడతాయి, అవి సమయానికి కూడా ఉండవండి. పూజ గదిని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలండి. బూజు ఉంచుకోవడం కానీ మురికి పట్టి ఉంచుకోవడం అలా ఎప్పుడు చేయకూడదు. ఎప్పటికప్పుడు శుభ్రంగా చేసుకుంటూ ఉండాలండి, మురికి ఏమి లేకుండా. ఇలా దీపం వెలిగించినాక అక్షంతలు పువ్వులు వేసుకొని ముందు దీపానికి నమస్కారం చేసుకోవాలండి. మనం ముందుగానే ఒకవేళ బొట్లు పెట్టుకొని లేకపోతే అప్పటికప్పుడైనా కాస్త పసుపు కుంకుమ బొట్టు పెట్టేసుకొని దీపానికి నమస్కారం చేసుకోవాలి. దీపానికి సంబంధించిన స్తోత్రాలు ఉంటాయండి, అవైనా చదువుకోవచ్చు. ఏమి రాకుంటే దీపలక్ష్మి నమస్తాను నమస్కారం చేసుకున్నా సరిపోతుందండి. తర్వాత కలశంలోనే పసుపు కుంకుమ అక్షంతలు పూలు వేసుకొని ఆ కలశానికి కూడా పూజ చేస్తున్నా అండి. నేను ఇది నిత్య పూజ అండి. రోజు ఏ విధంగా పూజ చేసుకుంటున్నా అది మాత్రమే చూపిస్తున్నాను. పూలు కూడా దీపం వెలిగించినాకే పెట్టాలండి. కొంతమంది ముందే పెట్టేసుకుంటారు, అలా కాకుండా దీపం వెలిగించినాక పూలు పెడితే మంచిదండి. ఆల్రెడీ నేను పూలు కొన్ని ఫోటోలకు పెట్టినా పూలు ఎలా పెట్టాలో చూపిద్దామని ఇప్పుడు చూపిస్తున్నాను. పూలు పెట్టేటప్పుడు కూడా చూపుడు వేలు తగలకుండా పెట్టుకోవాలండి. ఇది సరైన పద్ధతి. ఇలా పూలు పెట్టుకున్నాక పాదాల దగ్గర కూడా కొన్ని కొన్ని పూలు వేయాలండి. దేవుని మెడలో కంటే కూడా పాదాల దగ్గర పూలు పెడితేనే మంచిదండి. ఆ పువ్వుకి మోక్షం, మనకు కూడా మంచిదండి. ఈ విధంగా పాదాల దగ్గర ఒక్కొక్క పువ్వు అయినా పెట్టాలండి. పూలు పెట్టేటప్పుడు కూడా నామస్మరణ చేస్తూ స్తోత్రాలు చదువుకుంటూ పెడితే ఇంకా చాలా మంచిదండి. ఇలా పూలు అన్ని ఇంటికి పెట్టుకున్నాక ఇంకా ధూపదీప నైవేద్యాలు పెట్టాలండి. ఇది పంచోపచార పూజ మాత్రమేనండి. ఈ విధంగా పూలు పెట్టేసుకున్నాక ఇంకా ధూపం చూపించి నైవేద్యం పెట్టాలండి. నేను నిత్య పూజకి ఈ విధంగానే చేసుకుంటానండి. మీకు అదే చూపిస్తున్నా. మీరు ఏ విధంగా చేసుకుంటారో అలా చేసుకోవాలండి. ఇవి వచ్చి రాముల వారి అక్షంతలు అండి, అయోధ్య నుండి వచ్చినాయి. అవి కూడా నేను ఉంచుకున్నానండి. ఇలా ఒక డబ్బాలో పెట్టి అందులో లవంగా ఎలా చేస్తే ఎన్ని రోజులైనా పాడైపోకుండా చాలా బాగుంటాయండి. అది పిల్లలకి దీవించేటప్పుడు ఈ అక్షంతలు వాడితే చాలా మంచిదండి. నేను ఈ విధంగా పూజ మందిరాన్ని అలంకరించుకున్నాక, దీపాలు వెలిగించినాక ఇంకా ధూపం చూపిస్తున్నాండి. ధూపం చూపించినాక ఇక నైవేద్యం పెట్టి నమస్కారం చేసుకోవాలి. అలాగే మీకు వచ్చిన ఏమన్నా స్తోత్రాలు, పారాయణాలు అవి చదువుకునేది ఉంటే అవి కూడా చదువుకోండి. నిత్య పూజ ఈ విధంగా చేసుకోండి. పూజ మందిరం శుభ్రం చేసినప్పుడు ఇలా జావ పౌడర్, పచ్చ కర్పూరం వేయడం వల్ల చాలా సువాసన వస్తూ మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. అదే మార్నింగే కానీ పూజ చేసుకుంటే ఇంకా మంచి వైబ్రేషన్ ఉంటుందండి. హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. నిత్య పూజ ఈ విధంగా చేసుకోండి. పూజ మందిరం శుభ్రం చేసినప్పుడు జవాది పౌడర్, పచ్చకర్పూరం ఈ విధంగా వేసుకొని దేవుని ఫోటోలు అందంగా అలంకరించుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you watching for.